గురుభ్యో నమః. మనకు నవగ్రహ దోషాలుంటే స్నాన ఔషధాలు ఎట్లా వాడుకోవాలో తెలుసుకుందామండి. నవగ్రహ దోషాలు స్నాన ఔషధములు. సిద్ధ ఔషధం సేవల వలన రోగములు, మంత్రజపం వలన సకల భయము తీరినట్లు ఔషధ స్నాన విధానం వలన గ్రహదోషము నశించను. సూర్యగ్రహ దోషం తొలగడానికి ఏం చేయాలంటే మనిషిల ఎలుకలు, దేవదారు, కుంకుమ పువ్వు, వట్టివేళ్ళు, ఎష్టి మధుకము, ఎర్ర పుష్పాలు, ఎర్ర గన్నేరు పువ్వులు ఈ వస్తువులను నీళ్ళల్లో వేసి బాగా కాచి ఆ నీటితో స్నానం చేయాలి. చంద్రగ్రహ దోషం తొలగడానికి గోమూత్రము, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు పేడ, ఆవు నెయ్యి, శంఖములు, మంచి గంధము, స్ఫటికము ఈ వస్తువులన్నింటినీ నీళ్ళల్లో వేసి కాచి ఆ నీటితో స్నానం చేయాలి. కుజగ్రహంతో నిన్ను మారేడు పట్టు, ఎర్రచందనము, ఎర్ర పువ్వులు, ఇంగిలీకము, మాల్కంగిని సమూలంగా పొగడ పువ్వులు ఈ వస్తువులు నీళ్ళలో వేసి కాచి ఆ నీటితో స్నానం చేయాలి. బుధగ్రహానికి ఆవు పేడ, తక్కువ పరిమాణం ఉన్న పండ్లు, గోరోచనము, తేనె, ముత్యము, బంగారము ఈ వస్తువులను నీళ్ళలో వేసి కాచి ఆ నీటితో స్నానం చేయాలి. గురుగ్రహ దోషాలుంటే మాలతీ పువ్వులు, తెల్ల ఆవాలు, ఎష్టి మధుకము, తేనె మొదలైన వస్తువులు నీళ్ళలో వేసి కాచి ఆ నీటితో స్నానం చేయాలి. శుక్రగ్రహ దోషం ఉంటే యాలకలు, మనిషిల, సౌవర్చ లవణము, కుంకుమ పువ్వు ఈ వస్తువులు నీళ్ళలో వేసి కాచి ఆ నీటితో స్నానం చేయాలి. శనిగ్రహ దోషాలు ఉంటే కనుక నల్ల నువ్వులు, సుర్మరాయి, సాంబ్రాణి, సోపు ఇవంటి వస్తువులందరినీ నీళ్ళలో వేసి ఆ వేడి నీటితో స్నానం చేయాలి. రాహుగ్రహ దోషం ఉంటే కనుక సాంబ్రాణి, నువ్వు చెట్టు ఆకులు, కస్తూరి, ఏనుగు దంతం లేకపోయినా తతిమ వాటితో ఆ వస్తువులను నీళ్ళలో వేసి ఆ నీటితో స్నానం చేయాలి. కేతుగ్రహ దోషంకి సాంబ్రాణి, నువ్వు చెట్టు ఆకులు, ఏనుగు దంతము, మేజమూత్రము, మారేడు పట్ట ఈ వస్తువులను నీళ్ళలో వేసి కాచి స్నానం చేయాలి. ఇవన్నీ చేస్తే మీకు రెమెడీస్ కింద ట్రీట్మెంట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ ఈ దోషాలన్నీ పోతాయి మీకు. ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా పోతాయండి, దానివల్ల ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి అన్నమాట ఇవన్నీ ఈ స్నాన ఔషధాలతో. ధన్యవాదాలు.